Hi, hello, welcome back our channel Myhome Mychoice. ఈరోజు మన వీడియోలో మిల్లెట్స్ అండి. చూస్తున్నారు కదా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. సో ఇవి ఏం మిల్లెట్స్ అంటారు? చూడ్డానికి చిన్నగా కనిపిస్తున్నాయి కదండి. సో వీటిని foxtail మిల్లెట్స్ అంటారు. సో ఈరోజు అయితే మనం హెల్దీగా ఉండే ఈ మిల్లెట్స్తో సింపుల్గా పలావ్ లైక్ వెజిటేబుల్ biryani ఎలా చేసుకుంటామో సో ఇంచుమించు అలాగే ఇది ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో చూసి మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో నాకు తెలియచేయండి. ఓకే, ఏ విధంగా తయారు చేయాలో చూద్దామా మరి. నేను 1 కప్ మిల్లెట్స్ తీసుకుంటున్నానండి. ఇవి ఇంచుమించు ఒక 3 to 4 మెంబర్స్కి టిఫిన్కి సరిపోతుంది. సో ఇలా వాటర్తో ఒకసారి వాష్ చేసుకుందామండి. వాష్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని వెజిటేబుల్ కట్ చేసుకోవడానికి టైం పడుతుంది కదండి. సో ఆ టైం వరకు ఇది నానితే సరిపోతుంది. ఆయిల్ వేసుకుంటున్నాను. సో దీనికి కొంచెం ఆయిల్ తక్కువనే పడుతుంది. ప్రెషర్ కుక్కర్లో అయితే మంచిగా ఉడుకుతుంది అండ్ ఫాస్ట్గా అవుతుంది. సో ఇది మనకి వేడెక్కుతుందండి. సో దీంట్లో మనం biryani కి వేసుకున్నట్టుగానే ఒక 2-3 లవంగాలు, 2 biryani ఆకులు, చిన్న దాల్చిన చెక్క చాలా కొంచెం క్వాంటిటీలో వేయాలి. కొంచెం జీలకర్ర వేస్తున్నాను. అలాగే లైట్గా ఆవాలు, సో ఇది ఎండుమిరపకాయలు, 2 గ్రీన్ చిల్లీ. నెక్స్ట్ దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అల్లం ముక్కలండి. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే దంచి వేసుకున్నా సరే అల్లం. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు ఒకసారి కలిపేసుకున్నాము. సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఒక మీడియం సైజ్ టమాటా అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఒక రెబ్బ కరివేపాకు. నెక్స్ట్ దీంట్లోకి తగినంత పసుపు వేసుకుంటున్నాము. కలర్ రావాలనుకుంటే పసుపు వేసుకోవచ్చు, లేదు అవాయిడ్ చేసినా ఓకే అండి. నెక్స్ట్ దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. సో ఇలా ప్రెషర్ కుక్కర్లో చేసుకోవడం వల్ల ఏంటంటే అన్నీ కూడా ఈక్వల్గా కరెక్ట్గా మగ్గిపోతాయి, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. కలిపేసుకున్న తర్వాత 2 నిమిషాలు ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ దీంట్లోకి బఠానీ వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి కట్ చేసుకున్న కొత్తిమీర. దీంట్లోకి వాటర్ వేయాలి అనుకున్న టైంలో బఠానీ వేయాలి. ఫస్ట్ వేస్తే బాగా మగ్గిపోయి దగ్గరకు అయిపోతాయి. నెక్స్ట్ దీంట్లోకి వాటర్ వేసుకుందాం. నేను ఈ కప్తో 1 కప్ మిల్లెట్స్ తీసుకున్నాను కదా, సో దీంతో నేను 2 కప్స్ వాటర్ తీసుకుంటున్నాను.
ఓకే, ఇంకా కొంచెం ఎక్కువ తీసుకుందామా, కొంచెం మెత్తగా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. సో ఈ మాత్రం సరిపోతుంది. ఈ టైంలో మీకు ఏమైనా సాల్ట్ తక్కువ అనిపించింది అనుకోండి, మళ్ళీ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. దీంట్లో కారం పొడి కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉంటే. సాల్ట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం నానబెట్టుకున్న మిల్లెట్స్ వేసుకుందాము. సో వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అండి. సో ఒక్కసారి ఇలా కలిపేసుకుందాం. సో మీరు మిల్లెట్స్తో ఏ విధంగానైనా చేసుకుని ఫుడ్ తీసుకోవచ్చు అనమాట. సో మిల్లెట్ దోశ కావచ్చు, ఇడ్లీ కావచ్చు, ఉప్మా కావచ్చు, ఈ విధంగా పలావ్ కావచ్చు. సో ఏ విధంగా అయినా సరే తీసుకోవచ్చు. సో ఈ విధంగా ప్రెషర్ కుక్కర్లో పెట్టేసుకుని మనం రైస్ ఏ విధంగా ఉడికించుకుంటాము. సో 2-3 విజిల్స్ వచ్చే వరకు ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకోవాలి. సో మిల్లెట్ పలావ్ రెడీ అయిపోయింది. చూస్తున్నారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. కొంచెం వాటర్ వాటర్ ఉండాలనుకుంటే దీంట్లో కొంచెం వాటర్ వేసి మళ్ళీ పొయ్యి మీద పెడితే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, వెజిటబుల్స్ అన్నీ కరెక్ట్గా ఉడికిపోయినాయి. వేడి వేడి మిల్లెట్ పలావ్ రెడీ అయిపోయిందండి. సో మిల్లెట్స్తో దోశ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను వీడియో కూడా చేశానండి. దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు అక్కడికి వెళ్ళి చూస్తే మీరు మిల్లెట్స్ దోశ ట్రై చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో అనేది నా కామెంట్లో కంపల్సరీ చెప్పడం మర్చిపోవద్దు. సో అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ టైం మరొక మంచి వీడియోలో మన Myhome Mychoiceలో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు నమస్తే, thank you.